కృష్ణా జిల్లా ఘంటసాల తహసీల్దార్ విజయలక్ష్మిని 10 నిమిషాల పాటు కార్యాలయంలోని తన గదిలో ఘంటసాలవారిపాలెం వీఆర్వో మల్లీశ్వరి నిర్బంధించింది. వీఆర్ఏ మౌనికకు మల్లీశ్వరికి మధ్య పాస్బుక్ల మంజూరు, ఇతర ధృవీకరణ పత్రాలకు రిపోర్టులు రాసే విషయంలో కొంతకాలంగా విభేదాలు నడుస్తున్నాయి. ఇవి తారాస్థాయికి చేరడంతో మల్లీశ్వరిని సరెండర్ చేస్తూ మచిలీపట్నం ఆర్డీఓ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో తహసీల్దార్‌ను గదిలో బంధించి తనకు న్యాయం చేయాలంటూ తన కుమారుడితో కలిసి వీఆర్వో మల్లీశ్వరి గది బయట బైఠాయించి ఆందోళనకు దిగారు. తహసీల్దార్ వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు కార్యాలయానికి చేరుకుని తలుపులు తెరిచారు.
గతంలో ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ, చాలా కాలం 2 years 3 years చేశారట ఆయన. ఆయన ఉండగా ఈవిడ విలేజ్లు కూడా మిగతా విఆర్ఓస్ తీసుకొస్తే వీళ్ళు సంతకాలు పెట్టి చేసేసారు ఎంఆర్ఓ గారు. ఈవిడ కాదని చేశారని ఆవిడ అభియోగం. గతం నుంచి 1.5 years నుంచి ఈ ఆఫీసులో అదే గొడవ జరుగుతుంది. ఆ గొడవ మీద రీసెంట్గా ఎంఆర్ఓ గారు కూడా గతంలో రిపోర్ట్ రాశారు. ఈవిడ రోజు ఆర్డీఓ గారి చుట్టూరు, ఆ కలెక్టరేట్ల చుట్టూరు తిరుగుతూనే ఉంది. తర్వాత రిపోర్ట్ అడిగితే రీసెంట్గా మేము కూడా రిపోర్ట్ ఇచ్చాం. దాని మీద ఈవిడ ఇవాళ ఆర్డీఓ గారు ఏమో లెటర్ పెట్టడంతో ఆవిడ చూసుకుని సీరియస్ అయిపోయి ఆవిడ కేకలేసింది. వెంటనే మా వాళ్ళు బయట నుంచి తలుపు కొడితే నేను కూడా తలుపు తీయంటే ఇప్పుడు ఒక 10 నిమిషాలకు తలుపు తీసేసింది.